అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి, గైడెన్స్ అనేటువంటిది కనుక పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి పేపర్ వన్ వాళ్ళకైతే అయిపోయినాయి. ఇక కరెంట్ అఫైర్స్ పైన మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. రెగ్యులర్గా డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా వాటిని యూటిలైజ్ చేసుకోండి. ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసింది అనుకోండి, డైరెక్ట్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అయితే వస్తాయి. లేదంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన మీరు క్లిక్ చేసుకొని ఆ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. అదేవిధంగా శ్రీ సాయి ట్యూటోరియల్ అనేటువంటి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. రెండో మెసేజ్గా ఉంటుంది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది టెట్కు అటు డిఎస్సికి ఉపయోగకరంగా ఉండే విధంగా అందుబాటులో ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. రెగ్యులర్గా టెట్కు సంబంధించిన ఎగ్జామ్స్లో చాలా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తూ ఉన్నాయి. యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే మనకు ఎస్ఎస్సిలో కనుక చూసుకుంటే వెయ్యి డెబ్బై ఐదు ఎంటీఎస్లు అనేటువంటి మల్టీ టాస్కింగ్కి సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటి రావడం జరిగింది. కేంద్రంలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి కింది పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కనుక చూసుకుంటే ఎస్ఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఖాళీలు కనుక చూసుకుంటే వెయ్యి డెబ్బై ఐదు. ఇక్కడ పోస్టులు కనుక చూసుకుంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఎంటీఎస్ నాన్ టెక్నికల్, హవాల్దారు, సిబిఐసికి సంబంధించి, సిబిఎన్కి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి అంశాలు. అర్హతలు కనుక చూసుకుంటే పదవ తరగతి ఉత్తీర్ణత ఉన్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అర్హ దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటి ఉన్నది. దరఖాస్తు ఆన్లైన్లో ఉంటుంది. చివరి తేదీ కనుక చూసుకుంటే జూలై ఇరవై నాలుగు అండి. ఇక్కడ హవాల్దార్కి సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య అయితే వచ్చింది. ఇంకా ఎంటీఎస్కి సంబంధించినటువంటి ఖాళీల సేకరణ కూడా జరుగుతున్నది. ఇంకా పెరగడానికి కూడా అవకాశం అనేది ఉన్నది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. కేవలం పదో తరగతి అర్హత ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. జూలై ఇరవై నాలుగు అయితే మీకు అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అఫీషియల్ సైట్ ఇక్కడ చూడవచ్చు. టీజీ మనకు టీజీపీఎస్సీలో ఏ రకంగా రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఉంటుందో. ఇక నెక్స్ట్ వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు వాటికి సంబంధించిన చివరి తేదీలు అనేటువంటి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కొన్ని ప్రధానంగా మనం రెగ్యులర్గా మాట్లాడుకున్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్యోగాలు, ఎక్కువ మంది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఉద్యోగాలను చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సీజీఎల్ కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఉద్యోగాలు అయితే ఉండే. వాటికి సంబంధించి అయితే జూలై నాలుగే చివరి తేదీ కాబట్టి సమయం అనేటువంటి తక్కువనే ఉంది కాబట్టి చివరి వరకు వెయిట్ చేయకుండా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎవరికైతే సాధారణ డిగ్రీ ఉంటుందో చాలా మంచి అవకాశం కాబట్టి యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫీజు కూడా తక్కువగానే ఉంటుంది. కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ ఈ రకమైనటువంటి మన దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లు కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. దాని తర్వాత ఎస్బీఐకి సంబంధించి పీఓకి సంబంధించి ఐదు వందల నలభై ఒక్క ఉద్యోగాలు అయితే ఉన్నాయి. జూలై పద్నాలుగు అనేటువంటి దీని యొక్క చివరి తేదీ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఎస్ఎస్సికి సంబంధించి మూడు వేల ఒక వంద ముప్పై ఒక పోస్టులకు సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ గతంలో రావడం అయితే జరిగింది. దానికి జూలై పద్దెనిమిది అనేటువంటిది చివరి తేదీ కాబట్టి చూసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఆర్ఆర్బీకి సంబంధించి లోకో పైలట్కి సంబంధించి అనుకుంటుంది ఆరు వేల ఒక వంద ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి. దానికి జూలై ఇరవై ఎనిమిది క్లియర్గా చూసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక నెక్స్ట్ టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయిపోయినటువంటి వాళ్ళు మాకు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. టెట్ ఎగ్జామ్స్ అనేటువంటివి కనుక చూసుకుంటే ముప్పై వరకు ఉన్నాయి కాబట్టి అయిపోయిన తర్వాత మూడు రోజుల నుంచి ఆరు రోజుల లోపు అంటే వారం లోపు మనకి ఎప్పుడైనా రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి విడుదల కావచ్చు. గతంలో కూడా అలానే జరిగింది, ఈసారి కూడా అలానే జరుగుతుంది. దాని తర్వాత మనకు ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఫైనల్ కీ అయితే ఎప్పుడూ రిలీజ్ చేయలేదు, డైరెక్ట్ రిజల్ట్ ఇచ్చారు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనకు అదే ఫైనల్ కీ అండి, ఏమన్నా మార్పులు ఉంటే చేసేసి అక్కడ పెట్టేస్తారు. ఖచ్చితంగా ఈ రిజల్ట్కి అయితే గతంలో ఎక్కువ టైం అయితే తీసుకోలేదు, కానీ ఈసారి మరి ఇక్కడ డిక్లరేషన్కి సంబంధించి అయితే ఒక డేట్ ఇచ్చారు, ఆ లోపే ఇవ్వడానికైతే ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నేను మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయిపోయినటువంటి వాళ్ళు ఒక అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్స్లో వస్తున్నటువంటి ప్రశ్నల సరళి కనుక చూసుకుంటే రోజు రోజుకు మారుతున్నది. అభ్యర్థికి సంబంధించి అంటే అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేవి అడుగుతున్నారు కాబట్టి మీరు ఇప్పటివరకు చదువుకున్నటువంటి అంశాలు మీరు కొంత నెగ్లెక్ట్ చేసిండ్రనుకోండి అన్నీ పోతాయి. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశాన్ని మైండ్లో నుంచి తీసేసి అది ఎప్పుడు వచ్చినా నేను సిద్ధంగా ఉంటాను అనేటువంటి అంశాన్ని మైండ్లోకి ఎక్కించుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా నిరంతరంగా మనం ఈ చదివినటువంటి అంశాలని కంటిన్యూ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ఇంకా అవసరమైనటువంటి అదనపు అంశాలను కూడా ఖచ్చితంగా చదువుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశం అనేటువంటిది మనకి యాడ్ అవుతుంది కాబట్టి రెగ్యులర్గా చదవాలి. మన గ్రూప్స్లో చాలా free material, current affairs, daily current affairs, రెండు రకాల English, Telugu news paper, English news paper అనేటువంటిది రోజు చదవండి. చదివితే కనుక చూసుకుంటే అక్కడ టర్మినాలజీ అనేటువంటి మనకు అర్థమైపోతుంది. దాని తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మనకు మంచి స్కోర్ సాధించడానికి చాలా చక్కగా ఉపయోగకరంగా ఉంటుంది. మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేటువంటిది కూడా వస్తుంది. కాబట్టి రెగ్యులర్గా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను, యూజ్ చేసుకోండి. ఈనాడు న్యూస్ పేపర్ షేర్ చేస్తాను, అందులో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు చివరి పేజెస్లో అవన్నీ కూడా కవర్ అవుతాయి. అన్ని ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అవన్నీ కూడా అన్నీ కలిపి ఉన్నటువంటి అంశాలను కూడా కలిపి మీకు ఎడ్యుకేషనల్ అప్డేట్స్గా కూడా షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నాను కాబట్టి యూజ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీకు ఇవ్వడం అయితే జరుగుతున్నది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది చూస్తున్నాను. ఈ మధ్యకాలంలో మీకు ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది ఎక్కడ కూడా దొరకకపోవచ్చు కాబట్టి ఈ అంశాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు పిఐఏ అని యాడ్ అవుతుంది, దాని తర్వాత దాని తర్వాత మనకు నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ జీకే అనేటువంటిది పెద్ద సముద్రం అండి. అది ఎంత చదివినా ఒడవదు కాబట్టి ఖచ్చితంగా రోజు జరిగేటువంటి అంశాలను మీరు అప్పటికప్పుడు కంప్లీట్ చేసుకున్నారనుకోండి, డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఓవరాల్గా మనకు ఆ సబ్జెక్ట్ పైన గ్రిప్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత నైన్త్ టెన్త్ లింక్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. పేపర్ వన్ వాళ్ళు అయితే డైరెక్ట్గా Shri Sai tutorial ninth tenth link topics అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్గా వస్తాయి. ఆ టాపిక్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు చదివినటువంటి వాటిని మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి. రివిజన్ చేసిన తర్వాత మిగిలినటువంటి అంశాలను కూడా రెగ్యులర్గా చదువుతూ ఉంటేనే అవన్నీ కూడా మైండ్లో ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యే వరకు మనకైతే ఖచ్చితంగా డిఎస్సి పైన అయితే క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఏపీలో మనం చూసాం, తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మనకు ఎక్కువ సమయం అనేటువంటిది అయితే ఉండట్లేదు. ఆ అంశాన్ని మాత్రమే మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా చదివిన అంశాలని రివిజన్ చేయండి. అవసరమైనటువంటి అదనపు అంశాలను కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయండి అనేటువంటి ఒక అంశాన్ని అయితే చూడొచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చివరిగా రెండు వేల పదకొండులో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులను అయితే భర్తీ చేశారు. వారంతా ప్రస్తుతం ప్రమోషన్లు పొంది ఉన్నత హోదాలో ఉన్నారు. వీరంతా అప్పటి నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగంలోకి వచ్చిన వారు కావడం గమనార్హం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆ పోస్టులు మళ్ళీ భర్తీకి అయితే నోచుకోలేదు. ఇప్పుడు చూసుకుంటే అట్లే ఆరు వందల పన్నెండు మండలాల్లో తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆయా మండలాల్లో సీనియర్ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మండల విద్యాశాఖ అధికారులుగా ఇన్ఛార్జ్గా విధులు నిర్వహిస్తున్నారు. కాబట్టి వీటికి కూడా నోటిఫికేషన్స్ అనేటువంటి ఇవ్వాలి అనేటువంటి నేపథ్యంలో ఇక ఆర్టికల్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ పదకొండు వేలకు పైచిలకు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కావడంతో పాటు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న పదోన్నతులకు కూడా చేపట్టడంతో కొంత మేర విద్యాబోధన గాడిలో పడినట్లయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఖచ్చితంగా ఈసారి అడ్మిషన్ల సంఖ్య అనేటువంటిది కూడా పెరిగింది. ఆ రకంగా పెరగాలి, మంచి ఫలితాలు అనేటువంటి ప్రభుత్వ పాఠశాలలో రావాలి అంటే డిఎస్సి అనేటువంటిది రెగ్యులర్గా సంవత్సరానికి ఒకసారి భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారి అయినా రెగ్యులర్గా డిఎస్సి ద్వారా మనకి టీచర్ల భర్తీ ప్రక్రియ అనేటువంటి చేపడితే కనుక ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలలు కనుక చూసుకుంటే వాటికి పూర్వ వైభవం అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఎస్బీఐకి సంబంధించి ప్రొబేషనరీ ప్రొబేషనరీ ఆఫీసర్కి సంబంధించి పీఓకి సంబంధించిన పోస్టులు ఐదు వందల నలభై ఒక్క పీఓ నోటిఫికేషన్ అనేటువంటిది అయితే విడుదల కావడం జరిగింది. గ్రేడ్ స్కేల్కి సంబంధించినటువంటి గ్రేడ్ వన్ ఉద్యోగంలో మంచి పోస్టులు అండి ఇవి. దాని తర్వాత ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుంది, దాని తర్వాత ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు వీటికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చివరి తేదీ కనుక చూసుకుంటే జూలై పద్నాలుగు అండి. పోస్టుల సంఖ్య ఐదు వందల నలభై ఒకటి. ఎలిజిబిలిటీ కనుక చూసుకుంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత, గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ లేదా ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్ రాస్తున్న వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించిన ముఖ్యమైన తేదీలు, ఫీజు వివరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇదంతా కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. క్లియర్గా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కేజీబీవీకి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది ఏ రకంగా జరుగుతుంది అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఆల్రెడీ మీకు చాలాసార్లు నేను చెప్పాను. ఇక్కడ దీనికి సంబంధించి రెండు రకాలుగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి మొత్తంగా పన్నెండు వందల డెబ్బై మూడు ఖాళీలకు సర్కారు అనుమతి ఇవ్వడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని మనం ఆర్టికల్ చూసాము. దాని తర్వాత చూసుకుంటే ఆ ప్రక్రియలో భాగంగా మనకు ఇక్కడ డైరెక్ట్గా ఈ రకంగా ఎగ్జాంపుల్గా అయితే మా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ మనకు కేజీబీ యూఆర్ఎస్లో వన్ is to three నిష్పత్తిలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు సంబంధించి ఈ రకంగా లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే వివిధ రకాల గురుకు మన కేజీబీఓలో కనుక చూసుకుంటే అక్కడ సిఆర్టీ మన ఈ రకంగా కాంట్రాక్ట్ రెసిడెన్స్ టీచర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు డిఎస్సి కానీ దాని తర్వాత గురుకుల కానీ అవి రావడం వల్ల వాళ్ళు రెగ్యులర్ పోస్టులకు అయితే వెళ్ళిపోయారు. అయితే గతంలో మనకు జూన్లో ఎగ్జామ్ పెట్టిర్రు రెండు వేల ఇరవై మూడులో, జూలైలో పరీక్షలు జరిగినాయి, ఆగస్టులో మనకు మెరిట్ లిస్టులు అనేటువంటివి వచ్చినాయి కదా. వాటి ఆధారంగా సి ఈ రకమైనటువంటి కస్తూర్బాలో కనుక చూసుకుంటే టీచర్ల నియామక ప్రక్రియ అనేటువంటి జరిగింది. అవి రెగ్యులర్గా వాళ్ళు రెగ్యులర్ వాళ్ళు వచ్చే వరకు వీటిని తీసేయరు. ఈ రకమైనటువంటి ప్రాసెస్లో భాగంగా అక్కడ ఖాళీ పోస్టులు ఏవైనా ఉంటే మీ మీ జిల్లాల్లో వాళ్ళకి సంబంధించి ఈ రకంగా వన్ is to త్రీకి సంబంధించిన మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళను డిఓ ఆఫీస్లో ఈ రకమైనటువంటి నోటీస్ అనేటువంటిది ఇచ్చేసి వాళ్ళనైతే వెరిఫికేషన్కి అయితే పిలుస్తున్నారు. వారు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒకవేళ ఇక్కడ ముగ్గురిని అయితే పిలుస్తున్నారు. ఒకవేళ ఆ ముగ్గురులో ఏదైనా ప్రాబ్లం ఉన్నదనుకోండి నెక్స్ట్ వాళ్ళని కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి one is to three certificate verification అది పిలుస్తున్నారు. వీళ్ళు జాయిన్ అయిన అనుకోండి వీళ్ళకు అంటే మళ్ళీ రెగ్యులర్గా వచ్చేసి ఆ పోస్టులు భర్తీ అయ్యే వరకు అయితే వీళ్ళు కొనసాగుతూ ఉంటారు. ఇది ఒక రకమైనటువంటి దానికి సంబంధించిన ప్రాసెస్ అండి. అంటే గతంలో మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళను మళ్ళీ పిలుస్తున్నారు. అక్కడ ఖాళీలు కనుక ఏర్పడితే మీ మీ జిల్లాల్లో ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. దాని తర్వాత ఇది ఈ రకంగా ఇవి అవుట్ సోర్సింగ్ విధానంలో ఇవి రెగ్యులర్గా కంటిన్యూ అవుతూ ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మరొకటి కనుక చూసుకుంటే గెస్ట్ లెక్చర్. ఈ రీతి నూతనంగా కనుక చూసుకుంటే ఇంటర్ కాలేజీలుగా మనకు అప్గ్రేడ్ చేయడం జరిగింది కాబట్టి కొన్ని కేజీబీలను అందులో ఏర్పడ్డటువంటి ఖాళీలు కనుక చూసుకుంటే భర్తీ చేయడానికి గెస్ట్ లెక్చర్లకు విధానంలో కనుక చూసుకుంటే భర్తీ చేస్తున్నారు. ఈ రకంగా మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ అనేటువంటి మీరు క్లియర్గా చూడండి. ఇలాంటివి కనుక చూసుకుంటే మనకు డిఓకు సంబంధించినటువంటి ఆఫీస్లో ఈ రకంగా మనకైతే నోటీస్ బోర్డులో క్లియర్గా కనిపిస్తాయి. ఆ రకంగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇవి ఇది ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కేజీబీ పోస్టులు అండి. ఎన్కూరు, దాని తర్వాత ఖమ్మం రూరల్, కొనిజర్ల జీవశాస్త్రం అయితే ఉంది. ఎర్రుపాలెంలో ఇంగ్లీషు, కెమిస్ట్రీ, గణితము, పెనుబల్లిలో సోషల్, ఇంగ్లీషు, రఘునాథపాలెంలో పీఈటీ, బోనకల్లులో తెలుగు, దాని తర్వాత కూసుమంచిలో నర్సింగు, తెలుగు, సింగరేణికి సంబంధించి పీఈటీ జువాలజీ, కామేపల్లిలో నర్సింగు, సివిక్స్కి సంబంధించి మొత్తంగా కేజీబీలకు సంబంధించి పద్నాలుగుకు సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటివి పద్నాలుగు అయితే ఉన్నాయి మొత్తం కేజీబీలు ఖమ్మం జిల్లాలో. నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మంది అయితే విద్యార్థులు అయితే ఉన్నారు. అందులో ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించి ఈ ఏరియాలో పూర్తి సమాచారం అయితే ఏమీ ఇవ్వలేదు. వాటిలో పోస్టులు ఉన్నాయి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోండి. మీ మీ జిల్లాలో మిగతా వారికి సంబంధించి కూడా ఈ రకంగా ఇది రెగ్యులర్కి సంబంధించి, రెగ్యులర్ అంటే అవుట్సోర్సింగ్ విధానంలో కానీ కొత్త వాళ్ళు వచ్చే వరకు కొనసాగుతూ ఉంటారు వీళ్ళు, మధ్యలోనైతే తీసేయడం ఇయర్ ఇయర్లీ ఇయర్లీ అయితే ఉండదు. ఇక్కడ వీళ్ళైతే ఈ గెస్ట్ లెక్చర్ల పేరుతో భర్తీ చేసుకునే వాటికి మాత్రం వన్ ఇయర్ కాంట్రాక్ట్ మాత్రమే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మా జిల్లాలో చెప్పండి అంటున్నారు. మీ జిల్లాలకు సంబంధించి నా దగ్గరికి అందుబాటులో వచ్చిన వాటికి సంబంధించి మాత్రం సమాచారం ఇస్తాను. మిగిలినటువంటి వాటి కనుక చూసుకుంటే మీరు కనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. మీ జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించిన అంశాలపైన గ్రూప్ టూ లిస్టు ప్రకటించండి అని గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల వినతి అయితే ఇవ్వడం అయితే జరిగింది అనేటువంటి అంశము. దాని తర్వాత టీజీపీఎస్సికి సంబంధించినటువంటి కూడా ఆ ఆఫీస్కి వెళ్ళి కూడా దాన్ని కూడా కోరడం అయితే జరిగింది. దాని తర్వాత చూసుకుంటే మనకి ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా అంగరంగ వైభవంగా పూరి జగన్నాథ రథయాత్ర, దేశ విదేశాల నుంచి తొలి రోజునే పన్నెండు లక్షల మందికి పైగా భక్తుల రాక, పదివేల మంది భద్రతా సిబ్బందితో భారీ ఏర్పాట్లు అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఐదు దేశాలకు ప్రధాని మోడీ టూర్ అయితే వెళ్తున్నారు కాబట్టి జూలై రెండు నుంచి వారం రోజుల పర్యటన. ఈ దేశాలను కూడా క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటేసారి ఆ టూర్లో కనుక చూసుకుంటే ఐదు దేశాలను కవర్ చేస్తున్నారు కాబట్టి ఈ దేశాల గురించి అయితే అడగొచ్చు. అక్కడ జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, ఏవైనా అవార్డులు కనుక చూసుకుంటే మన మోడీ గారికి ఏదైనా ప్రదానం చేస్తే వాటికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం క్లియర్గా చూసుకోవాలి. ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను అయితే మీరు రెగ్యులర్గా చూడాలి. ఇంటర్ అడ్మిషన్ల గడువు జూలై ముప్పై ఒకటి వరకు పెంపు అనేటువంటి అంశము. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే సూర్య రేవతికి మిస్సెస్ ఆసియా వరల్డ్ కిరీటం అయితే రావడం అయితే జరిగింది. అమెరికా, భారత్ వంటి దేశాల్లో పదహారేళ్లకు పైగా సామాజిక సేవ, మహిళా సాధికారత, ప్రపంచ మానవతా విలువల కోసం కృషి చేసినందుకు గాను మిస్ ఆసియా వరల్డ్ విన్నర్ రెండు వేల ఇరవై ఐదు కిరీటాన్ని పొందినటువంటి మనస్సు ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ సూర్యరేవతి మెట్టుకూరు ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే తెలపడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి కూడా క్లియర్గా మీరు నేర్చుకోవాలి. బ్రిక్స్ సదస్సుకైతే ప్రధాని మోదీ అయితే హాజరుగా అవుతున్నారు. బ్రెజిల్ సహా ఐదు దేశాల్లో త్వరలోనే పర్యటన అనేటువంటి అంశం ఈ నేపథ్యంలోనే వెళ్తున్నారు కాబట్టి ఆ మిగిలినటువంటి దేశాల్లో కూడా ఆ రకమైనటువంటి ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ వీటన్నింటికి సంబంధించి ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Okay friends, bye, take care, జై హింద్.